మెదక్ పార్లమెంట్ పరిధి నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో మంత్రి కొండా సురేఖ, ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు, నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, మెదక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మెదక్ నుండి ప్రాతినిధ్యం వహించిన మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గెలిచి ప్రధాని అయి ప్రాతినిధ్యం వహించిన పార్లమెంట్ గనుక బీసీ బిడ్డ అయిన నీలం మధును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అన్నారు.
వారికి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తా ఉన్నా. కష్టకాలంలో కూడా పార్టీని విడకుండా ఉన్నందుకు మిమ్మల్ని నేను ఆదర్శంగా తీసుకుంటా ఫ్యూచర్ లో. నేను హండ్రెడ్ పర్సెంట్ మారా, కానీ ఇప్పుడు కూడా ఎన్నికలకు ముందు మారినా, ఎందుకంటే ఆ సిద్ధాంతాలు నచ్చక ఈ పార్టీ బాగలేదని ఆ పార్టీలకు పోయినా ఆ పార్టీలకు అది ఇప్పుడు మాత్రం మీతో పాటు ఓ వెయ్యి కోట్లు ఇన్వెస్ట్ చేస్తే పదివేల కోట్లు. ఇది ఆ ముఖ్యమంత్రి కాదు, హైదరాబాద్ నుంచి ఫామ్ హౌస్ పోతందుకు ఏడాది ఖర్చు ట్యాక్సులు కడతలేమా అంటే సత్తా ఉండాలి, ఫాలో అప్ ఉండాలి. ఇక్కడ డైనమిక్ లేడీ ఉంది అమ్మ సురేఖమ్మ, ఎప్పుడైనా ఏ పార్టీలున్నా ఏదున్నా జెండా ఎగరేస్తారు. ఎందుకు గ్రౌండ్కి వచ్చింది.
సిద్దిపేట నుంచి హరీష్ రావు గారు, మరి వీళ్ళిద్దరూ ఇక్కడ ఉండి ఈ మెదక్ స్థానాన్ని మనం గెలుచుకుంటే ఈరోజు మనం చాలా కుటుంబ సభ్యుడు నిలబడ్డాడు అనేటువంటి ఆలోచనతోటి ప్రతి ఒక్కరు కూడా పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఈ ఒక్క అవకాశాన్ని మీరు వదిలేసుకుంటే ఐదు సంవత్సరాలు మళ్ళీ మీరు బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది.
ఎందుకంటే ఇంత ఘనంగా ఈ రోజు మొదటి మొదటి కార్యకర్తల ముఖ్య కార్యకర్తల మీటింగ్ పెట్టడం అన్న అంటే తమ్ముడు ఇది నీది కాదు నా బాధ్యత అని చెప్పి తమ్ముడు నేను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.